ఆయన గురించి ఆ, ఒకే ఒక మాట చెప్తాను. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఆ, ఆయన చనిపోయిన తర్వాత నాకు ఒక పది లక్షల రూపాయలు, ఒక ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇన్సూరెన్స్ అంటారు కదా, ఇన్సూరెన్స్ లాంటిది నాకే పది లక్షల రూపాయలు వచ్చింది. నాకు పది లక్షల రూపాయలు తాతయ్య గారు ఎప్పుడు వేశారు? ఏ మనవలకి రాలేదు. ఆయనకి ఎనిమిది మంది మనవలు ఉన్నారు, ఆ మనవలు మనవరాలు ఉన్నారు, ఎవరికి రాదు, నా ఒక్కడికే వచ్చింది. నా ఒక్కడికి ఎందుకు ఇచ్చారని చెప్పి నేను బ్యాక్ డేట్ చేశా, ఇది ఎప్పుడు వేసారు అని. ఎప్పుడు వేసారంటే నేను ఫోర్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు ఆయన వేశారు. ఏమని వేశారు? వీడు జీవితంలో దేనికి పనికిరాడు, వీడు పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత వీడికి పది లక్షలు ఉపయోగం పడుతుంది, నేను పోయాక వీడు పరమ వేస్ట్ ఫెయిల్ అవుతాడు, వీడు దేనికి పనికిరాడు కాబట్టి ఈ పది లక్షలతో వాడు ఎంతో కొంత ఒక లైఫ్ కొనసాగిస్తాడని నా మీద అంత గొప్ప నమ్మకంతో వదిలేసి వెళ్ళిపోయారు ఆ పది లక్షలు. సో అంత ఆయన దృష్టిలో పనికిరాని నేను ఇవాళ ఇలా ఉన్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఆయన చూసింటే ఇంకా ఆనందపడేవారు. Thank you, thank you very much.